రైతు బంధు పడాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలా, కొత్త రూల్స్ విడుదల అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. రేషన్ కార్డు ఉంటేనే రైతు భరోసా అందనుందా? పెట్టుబడి సాయానికి పరిమితి విధించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం సర్కారు అడుగులు వేస్తుందా? గరిష్టంగా 7.5 ఎకరాల పెట్టుబడి సాయం అందజేయనుందా? రేషన్ కార్డు లేకపోతే పెట్టుబడి సాయం రాదా అంటే అవుననే అనుమానాలు కలుగుతున్నాయి. రైతు భరోసాకు రేషన్ కార్డు లింకు చేసే దిశగా చర్యలు చేపట్టడమే అందుకు కారణం. ప్రస్తుతం ప్రజాపాలన కార్యక్రమం భాగంగా గ్యారంటీల దరఖాస్తులను రేషన్ కార్డు ప్రతిదీ జాతర చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే గ్యారంటీలకు దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. దాని ప్రకారం దరఖాస్తులో రేషన్ కార్డు నంబరు, రైతు భరోసా కాలం ఉన్నాయి. దీన్ని బట్టే పెట్టుబడి సాయానికి రేషన్ కార్డుకు లింక్ చేస్తారన్న అనుమానాలు మరింత బలపడుతున్నాయి. సాధారణంగా ప్రతిసారి సీజన్కు ముందు కొత్త రైతులు ఎవరైనా ఉంటే వారిని నుంచి ఆయా ఏఈఓలు దరఖాస్తు స్వీకరించి వారి పేర్లను రైతు బంధు జాబితాలో చేరుస్తారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా కొత్త రైతుల ఎంపిక ప్రత్యేకంగా రేషన్ కార్డు సంబంధం ఉన్నట్టు గ్యారంటీలను దరఖాస్తు చేసింది. ఇది ఏ మేరకు సక్సెస్ అవుతుందో పరిశీలించాక ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలిసింది. ఆహార భద్రతా నియమాల ప్రకారం తెల్ల రేషన్ కార్డు పొందాలంటే తడి భూమి 3.5 ఎకరాల వరకు, మెట్ట భూమి 7.5 ఎకరాల వరకు ఉండాలి. అంటే ప్రస్తుతం తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి గరిష్టంగా 7.5 ఎకరాల వరకు భూమి ఉంటుంది. దీంతో రైతు భరోసాకు తెల్ల రేషన్ కార్డు లింక్ చేస్తే 7.5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు మాత్రమే పెట్టుబడి సాయానికి అర్హులు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వం కూడా రేషన్ కార్డు నిబంధనలు కాస్త అటు ఇటుగా భూపరిమితి పెట్టాలని భావిస్తుందట. ప్రస్తుతం రైతు బంధులో సుమారు 70 లక్షల మంది రైతులకు ఉండగా 1.52 కోట్ల ఎకరాల భూమి ఉంది. ఇందులో 8 నుంచి 54 ఎకరాల వరకు సుమారు 3 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. వీరి వద్ద 26 లక్షల ఎకరాల భూమి అయితే ఉంది. వీరికి సుమారు 13 కోట్ల వరకు రైతు బంధు అయితే ఉంటుంది. అయితే 8 ఎకరాల లోపు రైతులు ఉన్న రేషన్ కార్డు లేని రైతులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వారు రేషన్ కార్డు లేకపోతే రైతు భరోసా ఇవ్వరనే ఆందోళన అయితే చెప్తున్నారు. సో తొలి కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా భూపరిమితి మద్దతుగా తన వైఖరిని వెల్లడించింది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే 6 గ్యారెంటీల స్కీమ్ అయితే అప్లై చేస్తున్నారు. అందులో 6 గ్యారెంటీల స్కీమ్లో రైతు భరోసా కూడా అప్లికేషన్ అయితే చేసుకోవాలండి. రైతు బంధు సంబంధించి రావాలన్నా కూడా ఈ సీజన్లో సంబంధించి రైతు బంధు అయితే విడుదల చేస్తామని, ఎవరికి ఎలాంటి పరిమితులు అందరు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారు. మరోసారి ఏదైతే రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి 15,000 రూపాయలు, కౌలు రైతుకు ఏదైతే 12,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఆ రైతులకు సంబంధించి రేషన్ కార్డుతో లింక్ అయితే చేయబోతున్నారట. సో దీనికి గరిష్టంగా పరిమితి కూడా పెట్టబోతున్నారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పకనే కొన్ని సోషల్ మీడియాల ద్వారా రైతులకు నుంచి విజ్ఞప్తి అందడంతో మొత్తానికి తెలంగాణలో ప్రజాపాలన నడుస్తుంది. రేషన్ కార్డు లింక్ పెడితే చాలా వరకు ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇవి ఇబ్బంది అయితే లేదు. రైతు బంధు గతంలోది కాబట్టి వీటికి డబ్బులు అయితే పడతాయి అన్నమాట. లేట్ అయినా కానీ యాసంగి సీజన్ పూర్తయ్యేంత వరకు.